రాష్ట్రంలో మదర్సాల ముసుగులో పాకిస్తాన్, బంగ్లాదేశ్ రోహింగ్యాలను తీసుకొచ్చి ఉగ్రమూకలను తయారు చేస్తున్నారని మెదక్ MP Raghunandan Rao ఆరోపించారు. ప్రశాంతంగా ఉన్న దేశాన్ని కలుషితం చేయడానికి ఇలాంటి కుట్రలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. అనుమతి లేని మదర్సాలపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంపీ డిమాండ్ చేశారు. ఇదే విషయమై సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశానని, వారంలో స్పందించకపోతే కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టికి తీసుకెళ్తామని స్పష్టం చేశారు. జిన్నారం మదర్సాను ఆలయ భూములు ఆక్రమించి నిర్మించారని, స్థానిక యంత్రాంగానికి ఫిర్యాదు చేసినా పట్టించుకునే పరిస్థితి లేదని రఘునందన్ ఆరోపించారు.
బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారులు వచ్చి అక్కడ ఉన్నటువంటి హిందువులని భూమి అమ్ముతవా సస్తవా అని బెదిరించి, అమ్మకపోతే దౌర్జన్యం చేసి చంపేసి ల్యాండ్ జిహాద్ నడుస్తుంది అలా బీహార్ కిషన్ గంజ్లో. గావాళ్ళు మా మెదక్ ఎందుకు వచ్చిరన్న? వాళ్ళకి జిన్నారంకి ఏం సంబంధం ఉంది? సరే, అది గుడి భూమిలో మదర్సా వచ్చింది నేను అది అడిగితే దానికి సమాధానం లేదు. సో నేను స్ట్రేట్ గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక ఉత్తరం మీ ద్వారా ఈ రోజు పంపదలుచుకున్నాను. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మదర్సాలు ఎన్ని? అట్లీస్ట్ విద్యాశాఖ అనుమతి అన్న తీసుకుంటుందా? మదర్సా తీసుకోదా? ఎవరు వీళ్ళు మదర్సా నడుపుతున్నది ఎవరు? మదర్సాలో చదువుకుంటున్నది ఎవరు? దీనికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉండాలనా వద్దా? పాకిస్తాన్, బంగ్లాదేశ్, రోహింగ్యాలను ఇట్లాంటి వాళ్ళని తెచ్చి ఆ మదర్సాలలో ఆశ్రయాలు ఇచ్చి ఉగ్రవాద మూకల్ని తయారు చేస్తా ఉన్నారు అనేదే ఈ రోజు తెలంగాణ సమాజం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.